Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపూర్ గ్రామ శివారులోని రైల్వే లైన్లో భూములు కోల్పోతున్న రైతులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైల్వే లైన్ నిర్మాణంలో భూములు కోల్పోతున్న తమకు ఇప్పటి వరకు పరిహారం చెక్కులు అందలేదన్నారు. గత సంవత్సరం నుంచి అధికారుల చుట్టూ తిరిగినా ఎలాంటి ఫలితం లేకుండా పోయిందని వాపోయారు. రైల్వే పనులు మాత్రం తొంభై శాతం పూర్తయ్యాయని ఇప్పటి వరకు తమకు పరిహారం అందలేదన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. కాగా విషయం తెలుసుకున్న స్థానిక ఎంఆర్ఓ, ఎస్ఐ అక్కడికి చేరుకొని రైతులతో మాట్లాడి ధర్నా విరమింపజేశారు.
ఈ రైల్వే లైన్ పోతుంది కాబట్టి చాలా రోజుల నుంచి ఎంఆర్ఓ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి నాలుగు సార్లు సర్వే చేయించి ఆర్డీఓ దగ్గరికి పోతే మీ గ్యాప్ ఏరియా మీకు డబ్బులు రావు పో అంటాడు. ఈ రైల్వే ట్రాక్ వాళ్ళు ఏమో వస్తాయి, మీరు ఓపిక పట్టుండ్రి ఓపిక పట్టుండ్రి వీళ్ళు ఆపుతుర్రు. ఇప్పటి వరకు అయితే ఇంతవరకు ఆ చెక్కులు రావడం లేదు, మేము చెక్కులు రావడం లేదు, మేము ఇప్పటివరకు తీసుకున్నది లేదు. కానీ పనులు ఏమో నైంటీ పర్సెంట్ పనులు దగ్గర పడుతున్నాయి. ఇంకేం నడిస్తారు వాళ్ళు? రైతులను ఎన్ని ఎన్నిసార్లు దింపించుకుంటారో ఈ ప్రభుత్వానికి తెలియజేయాలని కోరుతున్నాం.